Hi friends, group two ప్రిపరేషన్లో భాగంగా ఎకనామిక్కి ఏపీ ఎకనామిక్స్కి ఏ విధంగా ప్రిపేర్ కావాలని మనలో చాలా సందేహాలు ఉన్నాయి. నాకు తెలిసిన కొన్ని ఆలోచనలు నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పొచ్చేది ఏమంటే ఏపీ ఎకానమీ, ఇండియన్ ఎకానమీ అంటే మనం ఏపీ ఎకానమీ ఎలక్షన్ల దృష్ట్యా ఏది ప్రిపేర్ కావాలనేది ఇంపార్టెంట్. మామూలుగా జూలై ఇరవై ఎనిమిదో తారీఖు ఎగ్జామ్ కినా జరిగింటే ఆ జగన్ వరకు, జగన్ ముఖ్యమంత్రి కాలంలో ఉన్నంత వరకు పథకాలు చదవాలి. కానీ పోస్ట్పోన్ చేయడం జరిగింది. మేబీ ఎగ్జామ్స్ నవంబర్ కానీ డిసెంబర్ కానీ జరిగితే గిన ఏ విధంగా ప్రిపేర్ కావాలనేది, అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు కాలంలో ప్రవేశపెట్టిన పథకాలను కూడా ఒక దృష్టిలో ఆలోచించి అంతకుముందు ఇప్పుడు ఏమైతే యాడ్ చేస్తున్నారో అవి కూడా చూసుకోండి. ప్రతిసారి అప్డేట్ అయినప్పుడు కొత్త బుక్ కొనుక్కునే దానికన్నా ఈనాడు పేపరు ఫాలో కావండి, కొంచెం ఇన్ఫర్మేషన్ బాగా అప్డేట్గా ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలన ఒక నెల అయ్యింది. సో ఇంపార్టెంట్ అన్నీ ఆ పేపర్ ఫాలో అవుతుంటే చూసుకోవచ్చు. ఇక ముఖ్యంగా చెప్పాల్సింది ఏమంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎగ్జామ్ రాసేటప్పుడు పోస్ట్పోన్ అయింది కాబట్టి ఆ డేట్కి ఒక భాగము, ఆ డేట్ తర్వాత ఇంకో భాగం అని ఫీల్ కావండి. ఎట్లా అంటే ఒకసారి క్వశ్చన్ పేపర్ అప్పుడే పెడితే గిన మనం ఏం చేయలేము. సో చెప్పేది ఏమంటే ఆ టైం వరకు ఉండేటువంటి బాగా తరోగా ప్రిపేర్ అయ్యి ఇటీవల మార్పు ఏమైతే చెందినాయో పథకాలు మరియు వీళ్ళ అడ్మినిస్ట్రేషన్ విధానం కూడా ఒక కన్ను వేసి ఉండండి. ముఖ్యంగా నేను ఈనాడు పేపర్ ఫాలో అవుతున్నాను, మీరు కూడా అది ఫాలో కావండి. ఇంకా ఇంపార్టెంట్ వెబ్సైట్స్ అనేది అప్డేట్ అయితేనే ఉన్నాయి. ఇంకా శ్వేతపత్రాలు అనేది ఇటీవల విడుదల విడుదల చేయడం జరిగింది పోలప పోలవరం మీద కూడా. అంతేకాకుండా ముఖ్యంగా నేను చెప్పొచ్చేది ఏమంటే మన వెబ్సైట్ ఒకటి ఉంది, పిఐబి అని ఒకటి సెంట్రల్ది గవర్నమెంట్ వాళ్ళ పథకాల గురించి ఒక వెబ్సైట్ పెట్టినారు. అందులో సైన్స్ అండ్ టెక్నాలజీకి, ఏపీ ఎకానమీకి సంబంధించిన, ఇండియన్ ఎకానమీ సారీ ఇండియన్ ఎకానమీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా ఉంటుంది. ప్రతిరోజు ఆ వెబ్సైట్ని చూడండి, మీకు కూడా ఉపయోగం ఉంటుంది. నేను కూడా అది ఫాలో అవుతున్నాను. బట్ అందులో చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, మనకు కావాల్సిన వరకు చూసుకోండి. ఇంకా వెబ్సైట్ వచ్చి P I B website, public information bureau అని వస్తుంది. ఇకపోతే ఈనాడు పేపర్ తరోగా ఫాలో కావండి, మనం ఎక్కువగా మార్కులు సాధించడానికి ఆస్కారం ఉంటుంది. ఏపీ ఎకానమీలో ఇవే సూచనలు. ఇకపోతే కొంతమంది ఆన్లైన్ కోచింగ్ ఏది బెటరు అని అంటున్నారు. మనకు ఆప్షన్ అనేది ఆర్ఎస్ రెడ్డి అనేది ఒక ఆన్లైన్ కోచింగ్ ఉంది. ఇక మన హిస్టరీ రఫీ సార్ కూడా బాగా ఉంది, అది కూడా కేజీహెచ్ అకాడమీ అని ఉంది. సో అది కూడా ఫాలో కావండి. ఇంకా ఎకానమీలో బాగా ఫేమస్ అంటే నాగార్జున సార్ కానీ, చిరంజీవి సార్ కానీ, ఇక అనంతపూర్లో గడపర్తి వెంకటేశ్వరరావు సార్ ఉన్నారు, ఆ సార్ కూడా బుక్ బాగుంటుంది. మేబీ ఇంకా బాగా చెప్పేవాళ్ళు ఉంటారు. బట్ అయితే ఈ మూడు బుక్కులు అంటే ఈ మూడు బుక్కులు అంటే వీళ్ళు రాసిన బుక్కులు బాగున్నాయి. బట్ అయితే ఏదో ఒకటే ఫాలో కావండి, మిగతావన్నీ రిఫరెన్స్గా పెట్టుకోండి. ఎకానమీకి అయితే నేను చిరంజీవిది ప్రిపేర్ అవుతున్నాను. మళ్ళీ ఇంకా మిగతావి నోట్స్ రాసుకొని ఫ్రెండ్స్ దగ్గర నోట్స్ రాసుకుంటున్నాను. ఏపీ ఎకానమీ కొద్దిగా టఫ్ ఉంది కాబట్టి ఈ పేపర్ మీద మెయిన్ నేను అవుతున్నాను. ఇంకా మా మిత్రులు ఎస్కేలో ఉంటే వాళ్ళతో కూడా డిస్కషన్ చేస్తున్నాను. మీరు కూడా మీ ఫ్రెండ్స్తో డిస్కషన్ చేయండి. నచ్చితే గిన లైక్ చేయండి. మీ Simha Praveen Kumar. Thank you.